చేరిన ఆ కెప్టెన్ సర్ఫరాజ్ అహ్మద్ కు కష్టాలు మాత్రం తీరలేదు శ్రీలంకతో మ్యాచ్ లో దాకా క్రీజ్ లో ఉండి పాక్ ను గెలిపించిన సర్ఫరాజ్ కు కష్టాలేంటి అనేగా మీ డౌట్ అతనికి వచ్చిన కష్టం ఫీల్డ్ లోపల కాదు ఫీల్డ్ బయట అది భాషతో వచ్చిన కష్టం ఆడుతున్నది ఇంగ్లాండ్ లో కదా ఎటు చూసినా ఇంగ్లీషే కానీ మనోడు ఇంగ్లీష్ అంతంత మాత్రమే మ్యాచ్ అయిపోయిన తర్వాత ప్రెజెంటేషన్ సెర్మనీలో ఏం మాట్లాడాలో అన్న టెన్షన్ తాజాగా ఈ విషయం బయటపడింది శ్రీలంక మ్యాచ్ ముగిసిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ కు వచ్చాడు సర్ఫ్రాజ్ రాగానే అతని గుండె జల్లుమంది అక్కడున్న రిపోర్టర్లంతా ఇంగ్లీష్ వాళ్ళే ఇదే విషయాన్ని అతను పిఆర్ఓను అడగడం వీడియోలో స్పష్టంగా కనిపించింది ప్రెస్ కాన్ఫరెన్స్ మొదలయ్యే ముందు అతను ఈ విషయాన్ని అడిగి తెలుసుకున్నాడు అందరూ వాళ్ళేనని చెప్పడంతో సర్ఫ్రాజ్ ఉసూరుమన్నాడు అనంతరం ఎలా గలా మేనేజ్ చేసేశారు అయితే ప్రస్తుతం ఈ వీడియో యూట్యూబ్ లో హల్చల్ చేస్తుంది क्या हुआ सारे इंग्लिश क्वेश्चन <laughs> <laughs> congratulations well played uh, you played very well, but you got your team out of a hole. your bowling's looking good, the, the openers are looking good. The middle order looks to be a problem uh, you know, first of all, thanks to al Almighty Allah, I think it's a great win today, and credit goes to the bowlers today. Uh, they bowled really well, uh, crucial time they we took wicket today and up up yeah you know batting order, especially Fakhir Daman, he played very well yeah a little bit concerned about the middle order batting. అండ్ డెఫినెట్లీ విటింగ్ టుమారో అండ్ విల్ సార్ట్వర్ ప్రాబ్లమ్స్ థ్యాంక్స్ ఫార్ వాచింగ్ వన్ ఇండియా తెలుగు ఫోర్ మోర్ డీటెయిల్స్ కీప్ వాచింగ్ వన్ ఇండియా తెలుగు ప్లీజ్ లైక్ అండ్ షేర్ డోంట్ ఫోర్ గెట్ టు సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ